అన్న ఈరోజు అయితే వచ్చినాం పరదాట. దగ్గర దగ్గర ఇప్పుడు బంద్ అయితే సంవత్సరం అవుతుంది. బండ్లు ఇప్పుడే కూరలేక పోతాను అంటే ఇప్పుడు అవి లోడ్ చేసుకొని రావాలి. ఆడ ఎట్లున్నో తెలియదు, బండ్లు అయితే వెళ్తానే మరి దిగబడతాను అయితే తెలియదు. మా ఊళ్ళో ఎట్లా అంటే 10 వార్డులు ఉంటాయి, రోజుకొక వార్డ. మా సెకండ్ వార్డు కాబట్టి ఇవాళనే వచ్చింది మాదైతే. బండ్లు అయితే దిగబడతాను ఇక్కడ కట్టకి కాడ ఇప్పుడే వచ్చి చూసినాం. ఇప్పుడైతే మిషన్లతో అయితే దొబ్బుతారు. అంటే వెళ్ళే బండ్లు వెళ్తానే కానీ ఆగే బండ్లు ఆగుతున్నాయి. అవి వెనక పెట్టి దొబ్బితే కొంచెం లేట్ అవుతున్నాయి బండ్లు. కొంచెం కొత్త కొరియా మొన్ననే వర్షం పడ్డది, ఇంకా తొక్కుడు వాళ్ళే. ఇప్పుడైతే బండి అయితే వెళ్ళదీస్తాడు. వెళ్ళే బండ్లు అయితే వెళ్తానే అన్న, అక్కడి నుంచి మంచిగా మోషన్ మీద వస్తే వెళ్తానే బండ్లు. ఇక కొందరు ఏమో స్లో వచ్చే వరకు ఆడ బండి మోషన్ అవుతాయి, ఇక ఆడనే అవుతుంది. మళ్ళీ దాన్ని దొబ్బుడు ఇంకా అది ఇంకా లేట్ అవుతుంది. అంటే టోకెన్ ఉంటుంది ఇక్కడ మాకు, చిట్టు ఉంటుంది. లారీకి ఒక 1000 రూపాయలు చిట్టు తీసుకుంటే ఇక్కడ రిసిప్ట్ ఇస్తాం. బండి నెంబర్ ప్లేట్ రాయాలి దాని మీద. దాని అంటే బుక్, అది బుక్లో ఏముంటాయి అంటే డీటెయిల్స్ ఉంటాయి మొత్తం. బండి నెంబర్ ప్లేట్ ఆడ 1000. అంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లా కట్టమంటే అట్లా కట్టాలి. కొందరు పట్ట కట్టమంటారు, కొందరు ఏమో కాలువలు చేసి కట్టమంటారు. అంటే లాంగ్ పోయేటోళ్ళు ఏమో కట్ట కట్టమంటారు. ఇగో ఇట్లా మేము కడితేనే ఆడు కొంచెం చినిగిందని ఆడు లొల్లి పెడతాడు ఆడ.
అటు లేదు భయ్యా, ఇగో ఇటు చూడు, బట్ట ఎక్కువ ఉన్నదా?
నేనేమంటున్నా?
అటు బట్ట లేదు, అందుకే అది ఇటు ఉరికొత్తాంది అట్లా. ఇది నువ్వు కరెక్ట్ ఇది.
గట్టిగానే కట్టినాం.
చాలు 18 సెకండ్.
ఇంకా ఇప్పుడే వచ్చినామన్న. లారీలు అయితే పోయినాయి. దగ్గర ఎంత అంటే 96 బండ్లు ఏమో వచ్చినాయి. అంటే 33 మందికి పంచాలి. 2500 ఏమో పడ్డట్టున్నాయి. ఇంకా రైట్ అన్న ఇక.